మరి బడుగు బలహీన వర్గాలకి ఆరాధ్య దైవం అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు శ్రీ ఖాద్రి వడ్డర్ల సంక్షేమ సంఘం మరియు ఆర్టీసీ వడ్డర్ల సంఘం తరఫున ఈరోజు మన కదిరి బస్టాండ్ ఆవరణ ఎదురుగా ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి భారత గడ్డపై భారతదేశానికి మరి బానిస సంఖ్యలు, అజ్ఞానపు సంఖ్యలు నెలకొన్నటువంటి బ్రిటిష్ కాలంలో ఒక చైతన్య కిరీటం, ఒక విద్యా కిరీటం అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో విద్యా చైతన్యంతో మరి వేరే దేశాలకు పోయి విద్యను అభ్యసించి మన భారత రాజ్యాంగాన్ని అగ్రవర్ణాలకు ధీటుగా వాళ్ళందరికీ సమాధానం చెప్పే విధంగా బడుగు బలహీన వర్గాలకు కూడా రాజ్యాంగ మూలాలు మరి అన్ని హక్కులు సమానంగా ఆయన అందాలని చెప్పేసి ఎంతో కఠోర శ్రమతో శ్రమించి మరి వారి యొక్క చైతన్యాన్ని రాజకీయ పరంగా అన్ని వర్గాలు అన్ని వర్గాలకు కూడా
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
ఈ దినము జనసేన పార్టీ తరఫున ఈ దినము జనసేన పార్టీ తరఫున మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఉత్తర్వు మేరకు మన భైరవ ప్రసాద్ ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో మన అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు అంబేద్కర్ గారికి సర్కిల్లో పూలమాల వేయడం ఉంది. ముఖ్యంగా మన అంబేద్కర్ మన అంబేద్కర్ గురించి చెప్పాలనుకుంటే ఏదో కుగ్రూ మహారాష్ట్ర దేశం మహారాష్ట్ర రాష్ట్రంలోని కుగ్రామంలో జన్మించి అష్ట కష్టాలు పడి అనేక అనేక సందర్భాల్లో సమస్యలు ఎదుర్కొని ఆ బ్రిటిష్ పరిపాలనలో బారిస్టర్ కంప్లీట్ చేసి స్వతంత్ర స్వత మహాత్మా గాంధీకి తోడుగా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి ఎవరంటే మన అంబేద్కర్ గారు. అంతేకాకుండా మన అంబేద్కర్ రాజ్యాంగ సృష్టికర్త. భారతదేశం రాజ్యాంగం వచ్చిందంటే మన అంబేద్కర్ వల్లనే వచ్చింది, భారత రాజ్యాంగ సృష్టికర్త. అంతేకాకుండా హరిజన అస్పృశ్యత నిర్మూలన, అంటరానితనం నిర్మూలనకై ఎక్కువగా పాటుపడింది మన మన జాతి పిత, మన జాతీయ నాయకుడు అంబేద్కర్ గారే. కాబట్టి అటువంటి అటువంటి వ్యక్తిని మనం మరవకుండా అతని ఈ రోజు జ్ఞాపకం చేసుకోవడము మన యొక్క అదృష్టమని నేను భావిస్తున్నాను. జై జనసేన.
అసమానతలను, అంటరానితనాన్ని నిర్మూలించాలని ఒక మహా సంకల్పంతో డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు నిరంతరం కృషి చేసి అటువంటి ఒక గొప్ప సమాజాన్ని సృష్టించి ప్రజలకు మెరుగైన పరిపాలన అందించాలని ఒక లక్ష్యంతో డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని సృష్టించి ఈయన ఈ సుదీర్ఘ ప్రయాణంలో సంవత్సరం పాటు ప్రపంచ దేశాలు మొత్తం తిరిగి అన్ని దేశాలలోనూ పరిపాలన విధానాన్ని తెలుసుకొని మన భారతదేశానికి ఒక సుస్థిరమైన పాలన అందించాలని ఈ రాజ్యాంగాన్ని రచించి ఇప్పటికీ దేశ ప్రజలకు ఒక దిశానిర్దేశం చేసినటువంటి గొప్ప మహనీయులు మన డాక్టర్ భీమరావు అంబేద్కర్. అటువంటి గొప్ప మహనీయుల్ని స్మరించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. నేటి ఆనాటి వ్యక్తుల శ్రమ ఫలితమే నేటి పరిపాలనా విధానం. అటువంటి గొప్ప వ్యక్తుల్ని స్మరించుకోవాలనే ఒక సంతోషంతో అటువంటి మహనీయులు నేడు అస్తమించిన రోజు ఆయన శ్రమని, ఆయన కృషిని మనం స్మరించుకుంటూ ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భైరవ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, కదిరి జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆయనకు పూలమాలలు అర్పించి ఆయనకు ఘనమైన నివాళిని అర్పిస్తున్నాం. అలాగే ఆయన ఏదైతే కలగన్నారో ఆ విధ ఆ సమాజాన్ని పరిపాలనని అందించడంలో జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కృషి చేస్తారని నేను తెలియజేసుకుంటూ అటువంటి మహనీయుల్ని అటు అటువంటి గొప్ప త్యాగాన్ని స్మరించుకుంటూ జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
ఆశయమైన సమ సమాజ స్థాపన కోసం మా యొక్క జనసేన పార్ జనసేన పార్టీ పరిపూర్ణంగా ఈ కూటమి ప్రభుత్వం తరపున పనిచేస్తుందని ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం. ఈ యొక్క సమాజంలో కుల మతాల మధ్య ఉన్న విభేదాలు పోయి అందరూ అత్యున్నత స్థాయిలో ఎదగడానికి ప్రభుత్వము అనేక రకాల చర్యలు తీసుకుంటుంది. ఆ దిశలో ఆయన యొక్క ఆశయాలను పరిపూర్ణంగా అమలు చేస్తూ ఆశయ సాధన కోసం పరిపూర్ణంగా పనిచేస్తామని మేము జనసేన పార్టీ తరఫున తెలియపరుస్తున్నాం. జై జనసేన.
డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా కదిరి టౌన్ నందు ఆయనకు జనసేన పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే ఆ రోజు ఆయన పుట్టినప్పుడు సరైన విద్యుత్ సౌకర్యం కానీ సరైన చదువుకునేదానికి వసతులు లేవాడు. అలాంటి టైంలో ఆయన ఒక అణగారిన జాతిలో పుట్టి ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే భారత రాజ్యాంగం నంబర్ వన్ స్థానంలో ఉంది అంటే అది రాసిన ఘనత అంబేద్కర్ గారిది. ఆయన వీధి వీధి దీపాల కింద చదువుకొని అత్యున్నత స్థానానికి ఎదిగిన వ్యక్తిగా ఆ రోజు ఆయన భారత రాజ్యాంగ నిర్మాతగా ఆయనకు ఒక అవకాశం ఇచ్చినందుకు ఆయన ఏంటి, ఆయన మైండ్ ఏమిటి అనేసి ఈరోజు వరకు ఆయనను చూస్తున్నాం. భారత రాజ్యాంగము ఈరోజు ప్రపంచంలోనే ఉన్నత స్థానానికి ఈరోజు, ఎందుకంటే మనతో పాటు స్వాతంత్రం పొందిన పాకిస్తాన్లో నిత్యం అలజడులే జరుగుతున్నాయి. ఎందుకంటే వాళ్ళ రాజ్యాంగం సరిగ్గా లేదు. కానీ మన రాజ్యాంగం ప్రకారం ఈరోజు అన్ని జాతులకు అన్ని కులాలకు సమానంగా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కానీ రాజకీయ అవకాశాలు కానీ ప్రతి ఒక్కరూ ఈరోజు ప్రజాస్వామ్యంలో టీ అమ్ముకునే మోదీ గారు కూడా ఈరోజు దేశ అత్యున్నత పీఠమైన ప్రధానమంత్రి స్థాయికి ఎదిగారు. అలాగే ఒక అబ్దుల్ కలాం గారు పేపర్ వేస్తూ ఈరోజు ఆ భారత రాష్ట్రపతి పదవిని అధిరోహించారు అంటే దానికి కారణం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమేనని చెప్పి తెలియజేస్తున్నాం. కానీ ఈరోజు ఒక బాధాకరమైన విషయం ఏమంటే అంబే ఇంత అత్యున్నతమైన వ్యక్తిని కొన్ని కులాలకు మాత్రమే ఆయన్ను పరిమితం చేయడం చాలా బాధాకరం అని చెప్పి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు అంబేద్కర్ గారు భారతదేశము అత్యున్నత వ్యక్తి. ఆయన అత్యున్నతంగా అన్ని కులాలు అన్ని మతాలు గౌరవించాల్సిన అవసరం ఉంది. కాబట్టి జనసేన పార్టీ ఆయన అడుగుజాడల్లోనే ఎప్పుడూ నడుస్తుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అంబేద్కర్ గారిని ఒక ఆదర్శంగా తీసుకొని ఈరోజు డిప్యూటీ సీఎంగా పరిపాలన చేస్తున్నాడు. అలాగే జనసేన పార్టీ సిద్ధాంతాల్లో కూడా ఆయన అన్ని కులాలకు కులాలను మతాలను గౌరవిస్తూ ఉండే సాంప్రదాయాన్ని మా మూల సిద్ధాంతమైన ఏడు సిద్ధాంతాల్లో ఒకటిగా చేసుకొని ఈరోజు పరిపాలన చేస్తున్నాడు మా పవన్ కళ్యాణ్ గారు. ఇది అంబేద్కర్ గారి స్ఫూర్తితోనే జరుగుతూ ఉంది అని చెప్పి తెలియజేస్తున్నాం. అంబేద్కర్ గారికి మరొక్కసారి కదిరి జనసేన పార్టీ తరఫున ఆయనకు ఘనంగా నివాళులు అర్పించుకుంటూ అమర్ రహే.
అమర్ రహే.